Hey guys, this is Venky. Welcome to VJ Venky vlogs. నిన్నైతే మనం macbook అన్బాక్సింగ్ అయితే చూసాం కదా, MacBook Air M4. దాని గురించి అయితే ఇప్పుడైతే కొన్ని విషయాలు తెలుసుకుందాం. అందులో జస్ట్ అన్బాక్సింగ్ మటుకే చూపించాను. నేను ఎందుకు అది పర్చేస్ చేశాను, ఇది ఎవరికైతే మంచిది, వీటి గురించి అయితే మీకు కొన్ని వివరాలు అయితే తెలియజేస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే నేను macbook అయితే కేస్ అయితే తెప్పించాను. చూడండి, అమెజాన్లో అయితే పర్చేస్ చేశాను అనమాట ఈ కేసు. కేస్ పరంగా అయితే నాకు చాలా బాగా నచ్చింది. బిల్డ్ క్వాలిటీ, ప్లాస్టిక్ అయినా కూడా చాలా బాగా ఫిట్ అయింది అనమాట. ఎయిర్ కాస్త macbook pro కాకుండా macbook pro కన్నా బల్కీగా అయితే తయారైంది అనమాట. చాలా బాగుంది ప్రోడక్ట్ మటుకు. మీకు క్లోజప్ షాట్స్ కూడా చూడండి. సో ఇదనమాట, నేనైతే కేసు అయితే తెప్పించానని చెప్పేది కదా, అమెజాన్ నుంచి అయితే తెప్పించాను. చాలా బాగా అయితే ఉంది కేసు అయితే. మీరు కనుక చూడండి, వెనకైతే రెండు స్టాండ్స్ అయితే ఇచ్చాడు. వెనకైతే రెండు స్టాండ్స్ అయితే ఉన్నాయి మనం ప్లేస్ చేసుకోవడానికి. అండ్ అంతేకాకుండా కొంచెం ఎయిర్ వెంట్స్ లాగా కొంచెం గ్యాప్స్ అయితే ఉన్నాయి. డిజైన్ అయితే చాలా బాగుంది, సూపర్ టఫ్ క్వాలిటీ అనమాట. మనకి గ్రిప్స్ కానీ కొంచెం బాగుంది, బట్ వెయిట్ అయితే ఎక్కువ ఉంది. పర్లేదు, ఇది ఆల్రెడీ ఎయిరే కదా, మనకి నార్మల్ ల్యాప్టాప్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా చాలా అయితే బాగుంది కేసు. ఇంతకుముందు కూడా నేను ఈ కేసు యూజ్ చేశాను. మనకి గ్యాప్స్ ఏం లేకుండా మంచిగా అయితే ఉంది ఫిట్టింగ్ అయితే. కొంచెం కింద పడితే మనకి ఏం కాకుండా, డ్యామేజ్ కాకుండా, లేదంటే బ్యాగ్లో పెట్టేటప్పుడు కానీ మనం ఇలా పెట్టేటప్పుడు కానీ కొంచెం రఫ్గా హ్యాండిల్ చేసినా ఏం కాకుండా అయితే కేసు అయితే నాకు అయితే చాలా బాగా నచ్చింది ఈ డిజైన్ అయితే కనుక. macbook ఎయిర్కి అయితే ఇది ఒక మంచి యాడ్ అండ్ యాక్సరీ అయితే చెప్తాను, ప్రతి ఒక్కరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా సింపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి అమెజాన్లో అయితే, అవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నాకు కొంచెం రగ్గడ్ ఇష్టం అనమాట. సో అందుకని రగ్గడ్ డిజైన్ అయితే నేనైతే పర్చేస్ చేశాను. సో మనం ఓపెన్ చేసినా కూడా చూడండి, ఓపెన్ చేస్తే మనకైతే ఇలా అయితే ఉంటుంది. కీబోర్డ్ కానీ ఏ డిస్టర్బెన్స్ అయితే లేదనమాట. నాకైతే చాలా బాగుంది. సో నేనైతే కనుక దీన్ని అయితే 95,000 రూపీస్కి అయితే అన్ని డీల్స్ పోను అయితే పర్చేస్ చేశాను అనమాట. మీ యూసేజ్ని బట్టి అయితే కనుక మీరు macbook ఎయిర్ని అయితే పర్చేస్ చేయండి. మీకు లేటెస్ట్ వర్షన్ కొనలేకపోయాను అలాంటి ఫీలింగ్ అయితే ఉండదు. జస్ట్ మనకి వాల్యూ ఫర్ మనీ కావాలంటే కనుక M3 air మనకి ఇప్పుడైతే బెస్ట్ ప్రైస్కి అయితే బయట దొరుకుతుంది. సో అదైతే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. దాని ప్రైస్ కూడా మనకి 80,000లో మనకి 16 GB same అయితే ఉంటుంది, ఏం తేడా ఉండదు. జస్ట్ M4 M3 ఒక నెంబర్ అయితే చేంజ్ అవుతుంది. అది కూడా మనకి 8 core CPU and 10 core GPU అయితే వస్తుంది. అది కూడా సూపర్గా అయితే వర్క్ అవుతుంది అనమాట. సో ఇంకేం చేంజెస్ లేవు, అంతే. మనం మ్యాక్సిమం డ్యూయల్ మానిటర్ పోర్ట్ కూడా ఎవరు యూజ్ చేయరు. మనం 3 మానిటర్స్ అయితే మనం అసలు యూజ్ చేయం, మ్యాక్సిమం 1 మానిటర్ కనెక్ట్ చేస్తాం కాబట్టి ప్రాక్టికల్ యూసేజ్లో అదైతే మనకి చాలా బెస్ట్ అనమాట, వాల్యూ ఫర్ మనీ. లేదు నాకు గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, కొత్త లేటెస్ట్ వర్షన్ కొనలేకపోయానే అని ఉంటే కనుక మీరు M4 air అయితే కొనండి. అంతేకాకుండా స్టోరేజ్ కోసం అయితే 20,000 రూపీస్ అయితే తగలేమాకండి. స్టోరేజ్ కోసం ఒక SSD అయితే పర్చేస్ చేయండి, అదైతే బెస్ట్ నాకు తెలిసి. 512 వేరియంట్ దీనికి వెళ్తే ఎక్స్ట్రా 20,000 రూపీస్ అయితే అవుతుంది. అండ్ అంతే, దానికైతే మనం 15 ఇంచెస్ పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇందులోనే ఇంకో వేరియంట్ అయితే ఉందన్నమాట, 10 core CPU and 10 core GPU. ఇది వచ్చేసి మనకి 10 core CPU and 8 core GPU అనమాట. సో ఆ 10 core CPU 10 core GPU కూడా ఎక్స్ట్రా 20,000 రూపీస్ అయితే పడుతుంది. నాకు తెలిసి డైలీ యూసేజ్లో మనకి అంత వేరియంట్స్ అయితే ఏమి కనిపించదు.
ఎప్పుడు ఎక్స్ట్రీమ్ వర్క్ చేసే వాళ్ళకైతే కనపడుద్ది. ఎక్స్ట్రీమ్ వర్క్ చేసే వాళ్ళకి ఇదైతే అవసరం లేదు ఎయిర్, మనకి ప్రోకి అయితే వెళ్ళిపోమని చెప్తాను. ప్రోలో అయితే మీకు M3 Pro 1,20,000 rupees పెడుతున్నారంటే కనుక మనకి M3 Pro అయితే మీకు అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. ఫ్లిప్కార్ట్లో 1,20,000 to 1,16,000 దాకా అయితే వస్తుందండి. అది చాలా బెస్ట్ ప్రైస్ అనమాట, వాల్యూ ఫర్ మనీ. అది ఎక్స్ట్రా ఫ్యాన్ అయితే ఉంటుంది, అందులో 6 స్పీకర్స్ ఉంటాయి అండ్ ప్రో ఫీచర్స్ అన్నీ ఉంటాయి అనమాట. సో దానికైతే వెళ్ళిపోండి. లైట్గా నేను యూజ్ చేస్తాను, డైలీ యూసేజ్కి పెద్దగా నాకేం ఫరక్ పడదంటే కనుక M4 ఎయిర్కి అయితే వెళ్ళండి. ఇంకా వాల్యూ ఫర్ మనీ కావాలంటే ఇంకా తగ్గించి M3 ఎయిర్కి అయితే వెళ్ళిపోండి. ఇదైతే నా బెస్ట్ చాయిస్ అనమాట. మీ దగ్గర కనుక M2 air కానీ M3 air కానీ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు M4 air అయితే అవసరం లేదు, అప్గ్రేడ్ అవ్వాల్సిన అవసరమే లేదు. సో మీకు అసలు ఎటువంటి చేంజెస్ అయితే కనపడవు. సో అదనమాట ఈ వీడియోకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఉంటా అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.